Hi viewers, ఈరోజు మన తెలంగాణకు సంబంధించి 17 లోక్సభ స్థానాలకి ఎన్నికలకు సంబంధించి నామినేషన్లు వేశారు. అందులో 893 నామినేషన్లు వచ్చాయి. ఇందులో 267 నామినేషన్లు తిరస్కరించారు. 626 నామినేషన్లు ఫైనల్ అయినాయి. ఈ తిరస్కరించబడినటువంటి నామినేషన్లలో babumohan ఉంది, మందా జగన్నాథం ఉంది, మన మల్కాజిగిరికి సంబంధించి 77 అత్యధికంగా ఉన్నాయి, తర్వాత నల్గొండలో 25, కరీంనగర్ 20, హైదరాబాదు 19, చేవెళ్ళ 17, ఇంక ఇలా రిమైనింగ్ ఉన్నాయి. మెయిన్ ఇక్కడ నేను చెప్పదలుచుకున్నది చూడండి, ఎంత ఫూలిష్గా ఉంటారంటే ఈ పొలిటీషియన్స్, కనీసం ఒక నామినేషన్ ఫాము ఫిల్ చేయడం కూడా వీళ్ళకి రాదండి. వీళ్ళు మన రాజకీయ నాయకులు, మనల్ని పరిపాలిస్తారు, ఎంపీలు, ఎమ్మెల్యేలు. సరిగా పేపర్ చూసి ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు సార్వభౌమాధికారాన్ని అని కూడా సరిగా చదవలేరు కొంతమంది. విషయం ఏంటి, మన babumohan వచ్చేసి బీజేపీ నుంచి వరంగల్ టికెట్ ఎక్స్పెక్ట్ చేశాడు, రాలా. Then Praja Shanti పార్టీలో చేరాడు, కేపల్ పార్టీ. మరి ఏమైందో ఏంటో దాని నుంచి బయటకు వచ్చాడు. Then ఈ వరంగల్ అన్నప్పుడు బీఆర్ఎస్ నుంచి పోటీ చేస్తారని చెప్పేసి అది కూడా అవలా. ఇక ఇండిపెండెంట్గా లాస్ట్ మినిట్లో వెళ్ళి నామినేషన్ వేశాడు. తీరా చూస్తే ఆ నామినేషన్ రిటర్నింగ్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మొత్తం చెక్ చేస్తే, మామూలుగా లోక్సభకి కంటెస్ట్ చేస్తున్నటువంటి పర్సన్కి సంబంధించి, ఎంపీ అభ్యర్థికి సంబంధించి 10 మంది వీళ్ళని ప్రతిపాదించాలి. వాళ్ళ ఓటర్ ఐడి నెంబర్లు అవన్నీ మెన్షన్ చేస్తూ వాళ్ళ సంతకాలు కూడా చేయాల్సి ఉంటుంది. ట్విస్ట్ ఏంటంటే ఆ 10 మంది సంతకాలు అందులో లేవు. ఆయన ఏమనుకున్నారు, ఆ 10 మంది ఉంటే చాలని చెప్పేసి అనుకున్నాడు. అంటే ఆ పేర్లు, వాళ్ళ ఓటర్ ఐడీలు ఇలా 10 మంది సంతకాలు లేవు, రిజెక్టెడ్. దానికి తోడు ఈ నామినేషన్ ఫామ్ ఉంటుంది కదా, అందులో చాలా వరకు ఎంటీగా వదిలేశారట, ఫిల్ చేసి ఫిల్ చేయకుండా. సో రిజెక్టెడ్ అని పక్కన పెట్టేశారు. నేను నిజంగా ఆశ్చర్యపోయా. ఇదే babumohan గతంలో మంత్రిగా చేశాడు, ఎమ్మెల్యేగా చేశాడు. అరే ఇటువంటి పర్సన్ ఏంటి ఈ రకం? మళ్ళీ మోరోవర్ అతను గతంలో ఫస్ట్ స్టార్టింగ్ కెరీర్ వచ్చేసి గవర్నమెంట్ ఎంప్లాయ్ అతను. నేను ఇంటర్వ్యూ కూడా చేశాను. అసలు మీ కెరీర్ ఎలా స్టార్ట్ అయింది ఏంటి అన్నప్పుడు తను చెప్పిన విధానం అవన్నీ కూడా చాలా ఇంప్రెసివ్గా అనిపించాయి. బట్ ఈ నామినేషన్ వేసి బేసిక్ ఏదైతే ఫిల్ చేయాలో ఫిల్ చేయకుండా ఆ నామినేషన్ తిరస్కారం గురైందంటే నాకు చాలా షాకింగ్గా ఉంది. అంటే ఆయన పక్కన ఉన్న వాళ్ళు మేమంతా ఫిల్ చేసేవాళ్ళు, మీరు వెళ్ళండి అని చెప్పేసి అన్నారా, లేదా కనీసం చూసుకోలేదా? సో ఆయన అలా రిజెక్టెడ్. మందా జగన్నాథ్ నాగర్ కర్నూలు ఎంపీగా పోటీ చేశాడు. ఈయన వచ్చేసి బీఎస్పీ పార్టీ తరఫున పోటీ చేశాడు. బట్ బీఎస్పీ పార్టీ B form వేరే వాళ్ళకి ఇచ్చింది, దాంతో ఇతను రిజెక్టెడ్.
అలా మరికొంతమంది మరికొన్ని కారణాలు. సో అలా ఇందాక చెప్పా కదా, మల్కాజిగిరి నియోజకవర్గం నుంచి 77 మందిని నామినేషన్ రిజెక్ట్ చేశారు. అని చూడండి, మల్కాజిగిరి దేశంలో అది పెద్ద నియోజకవర్గం ఇది. ఆఫ్కోర్స్ మేము ఉండేది ఇక్కడే, మల్కాజిగిరి కింద వచ్చింది మాది కూడా. ఆ తర్వాత సెకండ్ ప్లేస్ నల్గొండ 25 మంది నామినేషన్ రిజెక్టెడ్. తర్వాత 20 మందితో కరీంనగర్ ఉంది థర్డ్ ప్లేస్. ఫోర్త్ ప్లేస్ వచ్చేసి హైదరాబాద్, 19 మంది నామినేషన్ రిజెక్ట్ అయింది. 17 మంది చేవెళ్ళ. ఆల్మోస్ట్ చూడండి, ఇవన్నీ కూడా మళ్ళీ లిటరసీ రేట్ ఎక్కువగా ఉన్నటువంటి నియోజకవర్గాలు ఇవన్నీ కూడా. మరలా ఏదో అంటారు, చదువుకోకముందు కాకరకాయ అన్నాడట, చదువుకున్న తర్వాత కేకరకాయ అన్నాడట. అలా ఈ ఎన్నికల్లో పోటీ చేసే వాళ్ళకి సీరియస్గా కొంతమంది బేసిక్స్ కూడా తెలియకుండా పోటీ చేస్తూ ఉంటారు. దాంతో నామినేషన్ రిజెక్ట్ అవుతూ ఉంటారు.